పొలములోని సమస్త జంతువులారా, అడవిలోని సమస్త మృగములారా, భక్షించుటకు రండి. వారి కాపర్లు గ్రుడ్డివారు, వారందరూ తెలివిలేనివారు, వారందరూ మూగ కుక్కలు, మొరగలేరు, కలవరించుచు పండుకొనువారు నిద్రాసక్తులు. ఈ వచనం చూస్తే మీకు ఏమర్థమవుతుంది? ఒకసారి ఆలోచించండి. ఈ వచనంలో ప్రాముఖ్యంగా మనం గమనిస్తే దేవుడే ఆహ్వానిస్తున్నారు. ఎవరిని? జంతువుల్ని, అడవి జంతువుల్ని ఆహ్వానిస్తున్నారు. ఎందుకు దేవుడు ఆహ్వానిస్తున్నారు అనేది ప్రాముఖ్యంగా మనం ఆలోచించవలసిన విషయం. Why God is inviting them? ఎందుకు దేవుడు ఆ విధంగా ఆహ్వానిస్తున్నారు అనే దాంట్లో మనం గమనిస్తే, దేవుడు ఎంత ప్రేమించినా, దేవుడు ఎంత సహనము చూపెట్టినా, దేవుడి ప్రేమకి, దేవుడి సహనానికి వారు విలువ ఇవ్వకుండా వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తున్నారు. ఈరోజు చాలామంది జీవితాల్లో మీరు గ్రహిస్తే, దేవుడు ఎంత ప్రేమ చూపెట్టి మన పట్ల సహనాన్ని కలిగి మనల్ని ప్రేమించి మన జీవితాల్లో ఎలాగైనా దేవుడు యందు సన్నిధిలో ఉండాలని దేవుడు ఎంత ప్రయత్నిస్తున్నా మనం దానికి విలువ ఇస్తున్నామా? విలువ ఇచ్చేటట్టు మనం జీవిస్తున్నామా? ఆలోచించండి. మన జీవితాల్లో కష్టాలు ఉన్నప్పుడున్న విశ్వాసము కష్టాలే తీరాక ఆ విశ్వాసం ఆ విధంగా ఉంటుందా? మనం కన్నీటి ప్రార్థనలో కన్నీరు గార్చేటప్పుడు ఉన్న విశ్వాసం కన్నీరుని ఆనందంగా మార్చబడ్డప్పుడు ఆ విశ్వాసం ఉంటుందా? మన జీవితాల్లో ఎప్పుడైతే సహనాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఆ సహనాన్ని తగ్గట్టు, ఆ నిరీక్షణను తగ్గట్టు దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడు ఆ విధంగా మనం జీవిస్తున్నామా? ఆలోచించండి. మన జీవితాలు అర్థం చేసుకొని మనుషులు మన చుట్టుముట్టున్నప్పుడు అర్థము చేసుకునే దేవుడు మన జీవితాల అర్థవంతమైన జీవితాన్ని మన జీవితాల్లో కలిగించినప్పుడు మనం ఏ విధంగా జీవిస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మనం అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు ఇంత గొప్ప రీతిలో మనల్ని ఆశీర్వదిస్తున్నప్పటికీ కూడా దేవుడి ప్రేమకి విలువ ఇస్తున్నామా? మనం దేవుడి నుంచి ఎంత దూరమై ఎంత పాపంలో మనం జీవిస్తున్నా దేవుడు చూపెట్టే సహనానికి మనం విలువ ఇస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. దొరకకు ముందున్న విలువ దొరికాక ఎందుకు ఉండట్లేదు? అది వస్తువులైనా అది మనుషులైనా ఆలోచించండి. బంగారానికి విలువ ఇస్తున్నాం, డబ్బుకి విలువ ఇస్తున్నాం, దేవుని ప్రేమకి దేవుని సహనానికి మనం విలువ ఇస్తున్నాం. ఇక్కడ ఇశ్రాయేల్ ప్రజలు చేసింది అంతే. ఈరోజు మానవాళిగా మనం చేస్తున్న పని కూడా అంతే. దేవుడు ఎంత ప్రేమ, ఎంత సహనాన్ని మన పట్ల కలిగి ఉన్నారు, ఎంతగా గొప్ప రీతిలో దేవుడు మనల్ని ఆశీర్వదించే తగ్గట్టు దేవుడు మన జీవితాల్లో ఉన్నప్పటికీ మనం ఏ విధంగా జీవిస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి. How are we living in our life? ఒక్కసారి ఆలోచించాలి. ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో దేవుడు ఇంత విధంగా ఆహ్వానించారు, అనుమతించారు అని అంటే ఎందుకు? ఎవరి తప్పు? ఆలోచించండి. దేవుడి ప్రేమకి దేవుడి సహనానికి వారు విలువ ఇవ్వలేదు కాబట్టి. ఈరోజు యెరూషలేం పట్టణం, ఇశ్రాయేల్ పట్టణాన్ని మీరు గమనించండి.
ఇశ్రాయేలు పట్టణము మనుషులు చేయబడ్డ కొండలపై నిర్మించబడింది. ఈ రోజుల్లో ఏ యేసయ్య అయితే అక్కడ నడిచారో, ఏ యేసయ్య అయితే అక్కడ అద్భుతాలు చేశారో, ఏ యేసయ్య అయితే అక్కడ మారు మనసు లేని వారికి మారు మనసు దయచేసే విధంగా దేవుడు గొప్ప పరిచర్య చేశారు. అక్కడ మీరు గమనిస్తే అలాంటి స్థలము మనుషులు కట్టిన కొండలపై కట్టబడింది. అనగా పట్టణం కూల్చివేయబడింది, మళ్ళీ ఆ పట్టణం కట్టబడింది, కూల్చివేయబడింది, పట్టణం మళ్ళీ కట్టబడింది. ఈ విధంగా పరిస్థితులు అక్కడ జరుగుతూ వచ్చాయి. ఎందుకనగా దేవుని ప్రేమకు వారు విలువ ఇవ్వలేదు కాబట్టి, దేవుడి సహనానికి వారు విలువ ఇవ్వలేదు కాబట్టి. తమ్ముడు చెల్లెమ్మ, అక్కయ్య అన్నయ్య, ఈరోజు మన జీవితం దేనిపై కట్టాడు? ఈరోజు మన జీవితాలు, మన సంబంధాలలో మనమే కొండలు కట్టేశామే, ఆ దూరాలు మనం పెంచేశామే, మన జీవితాల భేదాభిప్రాయాలు మనమే ఆ కొండలు, మనుషులు కట్టిన కొండల వల్లే మన జీవితాల భేదాభిప్రాయాలు, మనస్పర్ధలు మనమే తెచ్చుకున్నామే. ఆలోచించండి, ఎందుకు ఆ విధంగా, ఎందుకు మనం ఆ విధంగా జీవిస్తున్నాం అనేది ఎందుకు మనం ఆలోచించలేకపోతున్నాం? Why are we not understanding that? Why did God allow? ఎందుకని we failed? దేవుడు ఎందుకు అనుమతించారు? మనం విఫలము చెందాము కాబట్టి. Why did God allow all those things? మనం విఫలం చెందాం. ఈరోజు నేను నా జీవితాలు ఆలోచించాలి. ఇక్కడ దేవుడు అక్కడ క్రూర మృగాలని, అడవి మృగాలని దేవుడు ఆహ్వానిస్తున్నది ఎందుకు అనగా, ఇక్కడ మీరు ఆలోచించవలసింది అక్కడున్న కాపర్లను బట్టి.